నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి షేక్ మస్టర్ గారు ఈరోజు మన పార్టీలో మంచి ఉన్న వ్యక్తి చాలా మంచి వ్యక్తి గతంలో కూడా వ్యక్తిగతంగా చాలా ఉంది కానీ మన కావలి పట్టణం డెవలప్ అవ్వాలంటే నలుగురు మంచిగా అంటే మన సాధన నమ్మి స్పష్టంగా రావడం జరిగింది సార్ అక్కడ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవచ్చు సార్ ముంద మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి సార్ అయ్యో నుండి మన వైసీపీ పార్టీకి జనసేన జనసేన నుంచి మన ఎమ్మెల్యే గారిని వైఎస్ఆర్ జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నా హిమ్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జనసేన పార్టీ జనవ జనపడి నెంబర్ తిరిగిన వాళ్ళు ఏటం జరుగుతుంది మన పార్టీని నమ్ముకొని మన సార్ కోసం మన పార్టీలో చేయడం జరిగింది హార్పుల్గా జాయిన్ అవ్వడం జరిగింది జనసేన పార్టీ నుండి మారిత గారు పార్టీ హాజీ హాజీబాయ్ పిల్లలు కొత్తగా చేయడం జరిగింది अंदर ग्रुप फोटो सही जगह मनुष्य अनाडिरकना मेरे पैरों ओके और भाई एमएलए रामप्रीत सिंह बर्दीगढ़ नायक तो जय शिवाजी जय शिवाजी जय शिवाजी ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చదువు కోసం ఇస్తున్న ఇంపార్టెంట్ విద్యార్థులు చేస్తున్న మంచి పనులు ఇవన్నీ కూడా గమనించి ఈరోజు పెద్ద ఎత్తున యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగుదేశం నుంచి జనసేన నుంచి వచ్చి జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం చాలా మంది కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు వీళ్ళు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని మేమెంతో కూడా శ్రమించాము కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ మమ్మల్ని అంతా కూడా మోసం చేసి చంద్రబాబు నాయుడు గారికి పల్లెకి మోసే ధ్యేయంగా అదేవిధంగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని చెప్పి కొంతమంది ముస్లిం యువకులు అదేవిధంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు కొంతమంది తెలుగుదేశం నాయకు కార్యకర్తలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం ఇవంతా కూడా జెండా చెట్టు నుంచి ఈరోజు ఊహేగింపుగా అసహ్యం పెట్టుకొని రావటం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యువతికి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది తప్పకుండా జగనన్న చదువుకునే విద్యార్థికే కాదు రైతాంగానికే కాదు పేదవాడికి ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి అందుకే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు మనం పేద పత్ర పోగాడుతున్నాం పెద్ద దాగ వైపు చంద్రబాబు నాయుడు గారు పోగాడుతున్నారు కాబట్టి ఈ విషయంలో మనకి సైన్యంగా ఉండేది పేద ప్రజలు కాబట్టి తప్పకుండా మీ అందరికీ ఆర్థికవాదాలు ఈ జరగబోయే కురుక్షత్వంలో తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు ఉన్నాయని కోరుతున్నాడు అదేవిధంగా కావలి ఈ ఈరోజు మనం చూస్తున్నాం ఈరోజు కావలి నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికలు సంస్కారానికి అదేవిధంగా అహంకారానికి జరుగుతున్న యుద్ధం కాబట్టి ఈ యుద్ధంలో పెద్దలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి నియోజకవర్గం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సిపి కోరుకునేది ప్రశాంతంగా ఉండాలి ప్రతి ఒక్కరూ సంతోషంగా బాగా పనులు బిజీగా ఉండి ప్రతి ఒక్కరు ఉండగానే మేము మనసాగా కోరుకుంటున్నాం అదేవిధంగా కాబట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదవులకి తీసుకురావడమే ధ్యేయంగా మేమంత కూడా అని కూడా తెలియజేస్తూ తప్పకుండా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది పేద పెద్దకి మంచి చేసే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా పేద పేద పెద్దని అనేక హామీ ఇచ్చి మోసం చేసే చంద్రబాబు నాయుడు కావాలనేది కూడా డిసైడ్ చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ యువతంతా కూడా వైఎస్ఆర్ సిపిగా జాయిన్ అయినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్